ప్రస్తుతం మనతో పాటు అందుబాటులో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గజ్జల నగేష్ గారు అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా జరగబోతుంది ఏదైతే రజతోత్సవ సభ సమావేశాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు కూడా ఏం కోరుకుంటున్నారు?
మన తొలి ముఖ్యమంత్రి శ్రీ గవర్నర్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ఆ రోజు 2001 ఏప్రిల్ 27 లోపల జలదృశ్యంలో మరి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షల కొరకు మరి తెలంగాణ ప్రజలు కోరుకున్నట్లుగా ఏకైక లక్ష్యం తెలంగాణ రాష్ట్రమే సాధించడం అని చెప్పేసి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీని స్థాపించుకోవటం జరిగింది. మరి ఆ రోజు నుండి కూడా గౌరవ తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉద్యమాన్ని అంచెలంచెలుగా నడుపుకుంటూ ప్రతి నిత్యము కూడా ఏ వర్గాలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా కేవలము ఉద్యమం గురించే మాట్లాడటము, ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాము, రాత్రనక పగలనక మరి కష్టపడి మరి తెలంగాణ ఉద్యమాన్ని మరి 14 సంవత్సరాలు అనేక రకాలుగా అనేక ఉద్యమాలు మళ్ళీ చేసి మరి కేసీఆర్ గారికి ఉన్న పదవులను కూడా గడ్డి పోచలాగా విసిరి పారేసి తనకున్న ఎమ్మెల్యేగిరిని కూడా గడ్డిపోచలాగా మరి ఆ రోజున్న డిప్యూటీ మరి మీకు తెలుసు స్పీకర్గా ఉన్నప్పుడు కూడా గడ్డిపోచలాగా పదవులను అన్నింటినీ లెక్క చేయకుండా కేవలం తెలంగాణ రాష్ట్రం సాధించటం ఏకైక లక్ష్యంతో మరి ఆ రోజు మరి పార్టీ స్థాపించి అంతకంటే ముందు కూడా అనేక దఫాలుగా కొన్ని సంవత్సరాల నుండి కూడా ఆవేదన చెందుతూ అనేక ప్రజల యొక్క ఆవేదనను వింటూ చేస్తూ ఏ విధమైన కూడా ఈ యొక్క ఆంధ్ర ప్రభుత్వంలో మనం మసలలేము, మనం ఉండలేము, మన తెలంగాణ ప్రజలు ఎదుగుదల ఉండదు, మన తెలంగాణ ప్రజల యొక్క వేసిన సంఖ్యలను తొలగించాలంటే ప్రత్యేకమైన ఒక పార్టీ పెట్టాలి, ఆ పార్టీని స్థాపించుకోవాలని ఆ రోజు ఏప్రిల్ 27 రోజున మన జలదోషంలో 2001లో స్థాపించడం. 14 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారి పైన అనేక రకాల అభండాలు మరి వేసినా కూడా నానా రకాలుగా మాట్లాడిన ఈ గడ్డిపోచలాగా ఉన్న కేసీఆర్ ఏంది, కేసీఆర్ ఉద్యమం చేసుడు ఏంది, తెలంగాణ రావటం ఏంది అని హేళనంగా మాట్లాడుతుండే. ఆయన ఏ మాటలను లెక్క చేయకుండా మరి ఆ రోజులలో ప్రతిరోజు అన్ని వర్గాలను కూడా రైతులనైతేంది, కార్మికులనైతేనేమి, విద్యార్థులనైతేనేమి, ఉద్యోగస్తులనైతేనేమి ప్రతి వర్గాన్ని కూడా తెలంగాణ ఉద్యమంలో తీసుకురావంటే చాలా గొప్పది. ఒక ఇంట్లో ఒక నలుగురు అన్నదమ్ములనే సంజాయించి మనం తీసుకురావంటమే ఈ రోజులలో అవుతలేదు. అలాంటిది 3.5 కోట్ల ప్రజలను అందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి అన్ని వర్గాలను అన్ని రకాలుగా ఉన్న సంస్థలను ఏకతాటికి పైకి తీసుకొచ్చిండు. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే ఆర్ఎస్ నుండి మొదలుకొని ఆర్ఎస్ఎస్ వరకు కూడా అన్ని గడపలు కేవలం తనకిష్టమున్నా లేకున్నా తెలంగాణ ప్రజల యొక్క కోరిక, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం రావాలనే ఉద్దేశంతో అన్ని వర్గాలని మన ఆ రోజు మరి అన్ని దర్వాజాలను అన్ని గడపలను దొక్కేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన సంగతి తెలుసు. తెచ్చిన తెలంగాణ రాష్ట్రమును మరి ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజలు కోరుకున్నారో, తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మన తెలంగాణ రాష్ట్రానికి మరి ఆ తెలుగు ఉద్యమకారుడు తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉంటేనే బాగుంటుందని చెప్పేసి ప్రజల యొక్క మెజారిటీ పీపుల్ కోరుకున్న మేరకు ప్రజలందరూ కూడా మరి టీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి కేసీఆర్ని ఎన్నుకొని మళ్ళీ ఉద్యమ నాయకునే ప్రజా పరిపాలకునిగా మరి ఆ రోజు మరి మనందరం కూడా 2014లో జరిగిన ఎన్నికల్లో మరి నిరూపించుకునేసి మరి కేసీఆర్ గారికి పరిపాలన మరి ఇవ్వటం జరిగింది. మరి కేసీఆర్ గారి పరిపాలన 10 సంవత్సరాలు, ఉద్యమాన్ని 14 సంవత్సరాలు ఏ విధంగా తీసుకెళ్ళిండో 10 సంవత్సరాలు మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పంత లోపట అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను తీసుకొచ్చి నిరంతరము ప్రజల మధ్యలో ఉండి ప్రజల గోడును వింటుండి, ప్రజల గుండె చప్పుడును వింటూ ప్రజలు ఏమి కోరుకుంటున్నారో, ఏం కావాలో పసిపిల్లల నుండి మొదలుకొని పండు ముసలి వరకు కూడా వారికి అందరికీ కూడా వసతులు కల్పించాలంటే, అంటే ఉదాహరణకి ఏంటంటే బాప పుడితేనే మరి కేసీఆర్ కిట్టు, బేబీ కిట్ ఇవ్వటము, పండు ముసలోళ్ళు అయితే వాళ్ళు బతకటానికి వారికి పింఛన్ల రూపంలో మరి దేవునిగా మరి వారికి మందు గోళీల విషయంలో కానీ మిగతా అన్ని కానీ అంటే ఏ వర్గానికి ఏ సెక్షన్కి ఏది కావాలో అన్నిని కూడా సమకూర్చుకుంటూ మరి కేసీఆర్ 10 సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకెళ్లేసి మళ్ళీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడేం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? ఇప్పుడేం చేస్తుంది ఈ ప్రభుత్వం? కేసీఆర్ తీసుకొచ్చిన అనేక సంక్షేమ పథకాలకు తాళం వేసి తాను ఈరోజు చెప్పిన ఏదైతే 6 గ్యారెంటీలను అమలు కాని 6 గ్యారెంటీలను పేర్లు చెప్పి అనేక రకాలుగా మభ్యపెట్టి మరి ఈ ప్రభుత్వంలో వచ్చింది. ఈ వచ్చిన 18 నెలలు చూస్తున్నారు, ఏ వర్గం కూడా హ్యాపీ లేదు, ఏ సెక్షన్ హ్యాపీ లేదు. ఈరోజు నువ్వు ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కేసీఆర్ గారే రావాలి, బీఆర్ఎస్ పార్టీ కావాలి అని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
బీఆర్ఎస్ ఎన్ని సభలు పెట్టినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. 15 నెలల కాలంగా కాంగ్రెస్ చాలా వరకు అభివృద్ధిలో ముందటికెళ్తుందని కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు చెప్తున్నారు.
అరే నువ్వు మీరు వాస్తవాలు తెలుసుకోండి, ప్రజల మధ్యలో రా. ఈరోజు ఏ ప్రజలకి ఏ సెక్షన్లో వెళ్ళినా నువ్వు బలుగు బలిగిన వర్గాలు ఎవరు సంతోషం లేరు, వ్యాపారస్తులు సంతోషం లేరు, విద్యార్థులు సంతోషం లేరు, నిరుద్యోగులు సంతోషంలో లేరు, మరి రైతులు అసలు సంతోషం లేరు. నువ్వు రైతు బంధు అని చెప్పినావు, రుణమాఫీ అని చెప్పినావు, ఎక్కడ చేసినావు రుణమాఫీ? ఎక్కడ నయా పైసా రుణమాఫీ లేదు, రైతు బంధువులు ఎవరికి రావటం లేదు. మరి నువ్వు నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలని అని చెప్పేసి ఇక్కడ చెప్పినావు, అశోక్ నగర్ వచ్చి చౌరస్తా లోపల ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? 200 మందికి ఉద్యోగాలు. ఎక్కడ ఏ సెక్షన్లో నువ్వు ఏమని చెప్తావు? అందుకే ప్రజలందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వ పరిపాలన విసికి వేసారిపోయారు. ఎప్పుడా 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 అని చెప్పేసి మా పార్టీ, మా ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ పుట్టిన పండుగ మరి 27వ తారీఖు ఏప్రిల్ 27వ తారీఖు ఎల్కతుర్తిలో మరి వరంగల్ మహాసభ చలో అని చెప్పినప్పుడు కేసీఆర్ గారు ఏమి చెప్తారు, ఏమి సందేశం ఇస్తారని ప్రజలందరూ ఎదురు చూస్తారు. ప్రజలందరూ ఈరోజు ఉగ్గిస పట్టుకొని ఉంటున్నారు. 27వ తారీఖు ఎప్పుడు వస్తుంది, మేము వరంగల్కి ఎప్పుడు పోతామని ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వ పరిపాలన పట్ల విసిగి వేసారిపోయారు. ఈ ప్రభుత్వ పరిపాలన పట్ల 24 గంటలు ఆ రోజు కేసీఆర్ పట్ల ఉంటాయి. ఈ ఎండాకాలంలో పట్ల ఎక్కడైనా మనం జనరేటర్ల పేర్లినామా, ఇన్వర్టర్ల పేర్లినామా? ఈ రోజు ఇన్వర్టర్లు జనరేటర్ల పరిపాలన.
రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నారని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు కదా.
మీరు చెప్తున్నారు, మీ మైక్ చెప్తున్నది. ఎక్కడ సుఖ సంతోషాలు ఉన్నారు, ఎక్కడున్నారు, ఎవరున్నారు?
రైతు రుణమాఫీ పూర్తి మొత్తంలో చేసినాం, రైతు భరోసా ఇస్తున్నాం, రైతులకు సంబంధించి కూడా బోనస్ కూడా ఇస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది.
ఎక్కడ లేదు, మాటలో ఉన్న అమలు ఎక్కడ లేదు. మీరు ప్రజల లోపల వెళ్ళండి. ప్రజలందరూ కూడా రేపు 27వ తారీఖు రోజున మా బాస్ మా కేసీఆర్ గారు ఇచ్చే సందేశాన్ని గురించి ఎదురు చూస్తారు. ప్రజలకు ఆ రోజు ఇవ్వబోయే సందేశం ఏమని ఉంటుందని ఎదురు చూస్తున్నారు. ప్రజల లోపల ఆ రోజు మనమందరం కూడా ఎదురు చూస్తాం. ప్రజలందరూ కూడా ఈ రోజు లక్షలాది మంది తరలి రావటానికి రేపు 27వ తారీఖున మా పార్టీ పుట్టినరోజు 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రజతోత్సవాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు భారీ ఎత్తున ప్రజలందరూ తరలి వస్తున్నారు, స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వమే కావాలి, కేసీఆర్ అమలు చేసిన సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వము రద్దు చేసినందుకు దానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున భారీ ఎత్తున తరలి రావటం.
అంటే ఈ 5 ఏళ్ళే కాకుండా వచ్చే 10 ఏళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా అని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇంతకుముందు అన్ని రకాలుగా చెప్పారు కదా, స్కూటీ ఇస్తా అన్నాడు కదా, ఇచ్చిండా? ఇచ్చిండా? నేను మీరే అడుగుతున్నా, మరి ఇది ఎట్లయితుంది? ఏమి కావు అవన్నీ మాటలు, చేతుల రూపంలో ఏం లేవు. నువ్వు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా అన్నా ఎమ్మెల్యే గారు ఏమి చెప్పినా ఎక్కడ చెప్పినా కూడా ఏమి కాదు. తప్పకుండా వచ్చే రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు ఈ రోజు ఎలక్షన్లో పెట్టినా కూడా భారీ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, కేసీఆర్ గారే సీఎం అవుతారు. జై తెలంగాణ, జై కేసీఆర్.